హాయ్ అండి. సంక్రాంతి అంటే పంటల పండుగ అని అందరికీ తెలిసిందే. కానీ ఆ పంటలు బాగా పండాలి అంటే పశువుల సాయం కూడా కావాలిగా. అందుకే సంక్రాంతి పండుగ మర్నాడు కనుమని పశువుల పండుగగా పిలుస్తారు. కొత్త ధాన్యం, పాడి పశువులతో ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలతో మీ ఇల్లు కలకాలం సుభిక్షంగా ఉండాలని మనసారా కోరుకుంటూ అందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు. మరి ఈ కనుమ పండుగ యొక్క విశిష్టత, దాని గురించి, ఆ కనుమ పండుగ రోజు మినుమే ఎందుకు తినాలి, ఆ రోజు ఎందుకు ప్రయాణం చేయకూడదు అన్న విషయాలు ఈ వీడియోలో కొంచెం తెలుసుకుందాం. 3 రోజుల సంక్రాంతి పండుగలో భోగి, సంక్రాంతి, కనుమ వరుసగా వస్తాయి. వీటిలో మూడవ రోజైన కనుమ పండుగకున్న ప్రత్యేకత చాలా గొప్పది. మొదటి 2 రోజులు ఒక ఎత్తు అయితే మూడవ రోజు మాత్రం వాటికి భిన్నంగా కేవలము పశువుల కోసం మాత్రమే ప్రత్యేకంగా జరుపుకునేది. సాధారణంగానే సంక్రాంతి పండుగ అంటే రైతన్నలకి కష్టానికి ఫలితంగా పంటలు చేతికొచ్చి అవి ఇంటికి చేరి ఇంటికి కొత్త కళ తీసుకువచ్చే పండుగ. ఇంటింటా కొత్త ధాన్యము, కొత్త బెల్లము, కొత్త బియ్యము, చెరుకు ఇలా అన్ని రకాలు కొత్తగా రైతులింటికి మార్కెట్లోకి వచ్చి చేరతాయి. అవే ప్రతి ఇంటికి కొత్తదనాన్ని తీసుకొస్తాయి. పశువులను దైవ సమానంగా భావించి పూజ చేస్తారు. పిండి వంటలు చేసి వాటికి తినిపిస్తారు. మరీ ముఖ్యంగా అరిసెలు తినిపిస్తారు. ఆవులకు, దూడలకు పులగం వండి పెడతారు. పాతకాలం నుండి కొన్ని సామెతలు ప్రచారంలో ఉంటూ వస్తున్నాయి. వాటిలో కనుమ నాడు మినుము కొరకాలి, లేకపోతే యముడు ఇనుము కొరికిస్తాడు అని అంటారు. అంటే కనుమ పండుగ రోజు మినప్పప్పుతో గారెలు చేసుకొని తినాలి, లేకపోతే యముడు యమలోకంలో శిక్షగా ఇనుమును కొరికిస్తాడని అర్థం. అందువల్ల కనుమ పండుగ రోజు మినపగారెలు చేస్తారు. అలాగే ప్రజల వాడుకలో ఉన్న మరొక సామెత కనుమ నాడు కాకి కూడా మునుగుతుంది అంటే కనుమ పండుగ రోజు సముద్రము, నది, కాలువ ఇలా ప్రవహించే నీటిలో స్నానం చేయాలని చెప్తారు. ఇవన్నీ అందుబాటులో లేకపోయినా కనుమ పండుగ రోజు ఉదయాన్నే తప్పనిసరిగా తలస్నానం చేయాలి. 30 రోజులు చలికాలంలో అందరూ నల్లబడతారు. ఆ నలుపు విరగాలి అంటే కనుమ స్నానం తప్పకుండా చెయ్యాలి. రోజు శ్రీనివాసంలో మేము కూడా కనుమ రోజు సాంబారు, కొబ్బరి చట్నీతో గారెలు, మినప సంబంధమైన గారెలు కూడా చేసుకు తిన్నాం. సంక్రాంతి రోజులలో పితృదేవతలకి తర్పణాలైతే చేస్తారు. పితృదేవతలు సంతోషిస్తారని చెప్తారు. వారి ఆశీర్వాదాలు కుటుంబం మీద ఉంటాయని నమ్ముతారు. చాలామంది ఈ కనుమ రోజు మాంసాహారము తీసుకుంటారు. మాంసం తినని వాళ్ళకి పోషకాలు ఉండే మినువులు తింటే మంచిదని, అందుకు కనుమ రోజు మినప సంబంధం తినాలని వాడుకలో ఉంది. కనుమ పశువుల పండుగ. కనుమ పండుగ రోజు ఉదయం పశువులను దగ్గరలో ఉన్న చెరువు, కాలువలు, బావులకి మొదలైన ప్రాంతాలు తీసుకువెళ్ళి శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలదండ వేసి అలంకరిస్తారు. ఈ పొంగళ్ళు వండి నైవేద్యం పెట్టి తినిపిస్తారు. ఇదే కాదండి, కనుమ పండుగ రోజు ఎవ్వరూ ఎక్కడికి ప్రయాణం చేయకూడదు అని చెప్తారు. వెనుక ఒక సమంజసమైన కారణం ఉంది. ఒకప్పుడు ప్రయాణాలు చేయాలంటే ఎడ్ల బండ్లు గతి. కనుమ రోజు పశువులకు అన్ని రకాల సపర్యలు చేసి మంచి ఆహారం పెట్టి వాటికి విశ్రాంతి ఇస్తారు. అలాంటిది మళ్ళీ వాటికి బండ్లు కట్టి ప్రయాణాలు చేసి వాటిని కష్టపెట్టడం తగదు కదా.
ఈ కారణం వల్లనే ప్రయాణాలు చేసేవారు కాదు. ఇవి మాత్రమే కాదు, ఎన్నో ఆచారాలు అలవాట్లతో సంక్రాంతి పండుగలో మూడవ రోజైన కనుమ పండుగ జరుపుకుంటారు. కృతజ్ఞతలు తెలుపుకోవడానికే ఈ కనుమ పండుగకే ప్రత్యేకత. పశువులు ఉన్నవారు ఆ రోజు వాటిని శుభ్రంగా అలంకరించి మంచి ఆహారం పెడతారు. పక్షులకు కూడా ఆహారం అందేలా ఇంటి చూరికి ధాన్యపు కంకులు వేలాడదీస్తారు. ఉత్తరాయణ పుణ్యకాలం అని పిలుస్తారు. ఈ రోజున చనిపోయిన పెద్దలు బయటకు వస్తారని వారిని తలుచుకుంటూ ప్రసాదాలు పెట్టాలని ఒక ఆచారం. కనుమ రోజు అటు పెద్దలకి ప్రసాదం పెట్టేందుకు, ఇటు ఇంట్లో వారు కడుపు నిండా తినేందుకు ఈ మినపగారెలు, అలాగే ఆ మాంసాహారం తినేవాళ్ళు మాంసాహారము తింటారు. కనుమ రోజు మినుములు తినాలి అని సామెత పెట్టారు. ఈ మినుములు చలికాలంలో ఒంట్లో తగినంత వేడిని పెంచేందుకు కూడా ఉపయోగపడతాయి. పిల్లలకు విందు భోజనం తయారు చేయడమే కాదండి, దాన్ని అందరూ కలిసి తినేలా నియమం కూడా ఉంది. అందుకే అక్క చెల్లెళ్ళు అల్లుళ్లతో కలిసి ఈ కనుమ వేడుకని చేసుకుంటారు. ఉదయమునే పశువులను పూజించుకోవడం, మధ్యాహ్నం పితృదేవతలకు ప్రసాదాలు పెట్టి సుష్టుగా భోంచేయడం అంతా కలిసే చేస్తారు. పల్లెటూర్లలో కనుమ రోజు పొంగళ్ళు వండడం, బలి ఇవ్వడం లాంటి కార్యక్రమాలు జరుగుతాయి. కనుమ రోజు ఇంత హడావుడి ఉంటుంది కాబట్టి ఈ రోజు కూడా ఆగి పెద్దలను తలుచుకొని బంధువులతో కాస్త సమయం గడిపి విశ్రాంతి తీసుకొని మర్నాడు ప్రయాణం చెయ్యమని చెప్తారు. అందుకే కనుమ రోజు కాకి కూడా కదలదు అంటారు. ఒకవేళ ఆ మాట దాటి మనం ప్రయాణం చేస్తే ఆ రోజు ఆటంకాలు తప్పవని చెప్తారు. ఇంటికి చేరే ధాన్యపు సిరులు, వంటికి బలాన్నిచ్చే మినపగారెలు, పూలతో అలంకరింపబడిన పశువుల పాకలు, రంగుల కాగితాలతో ముస్తాబైన బసవన్నలు, తారలులాగా మెరిసే రంగవల్లులు, ఆహ్లాదం కలిగించే గొబ్బెమ్మల పాటలు, పక్షులకు స్వాగతం పలికే ధాన్యపు కంకులు, వినోదాలను పంచే కోళ్ల పందాలు, నింగిని తాకే రంగుల పతంగులు, పితృదేవతలకు నువ్వులతో తర్పణాలు. అందాలను పంచే కనుమ, బంధాలను కలిపే కనుమ, ఆరోగ్యాన్నిచ్చే కనుమ, సిరులను చేకూర్చే కనుమ. మరొక్కసారి నా వ్యూవర్సు, సబ్స్క్రైబర్సు అందరికీ కూడా కనుమ పండుగ శుభాకాంక్షలు. ఇదండి కనుమ పండుగ రోజు మినుము ఎందుకు తినాలి, ఆ రోజు ప్రయాణం ఎందుకు చెయ్యకూడదు, కనుమ స్నానం ఎందుకు చెయ్యాలి, ఇలాంటి విషయాల గురించి నాకు తెలిసిన సమాచారం మీ ముందు పెట్టాను. నచ్చిందా? ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ పార్థ.